మాదిగ వర్గీకరణపై ముప్పై సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు కృష్ణ మాదిగ నాయకత్వంలో పోరాటం, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దానికి వర్గీకరణపై ఫలితం ఎటకేలకు సుప్రీంకోర్టు తీర్పుతో ఫలించిందని చెప్పవచ్చు.
సార్లు మనము పార్టీని నమ్మినాం కానీ ఏ పార్టీ మనకు న్యాయం చేయలేదు. కానీ ఒకటే సంవత్సరంలో మనకు మాట ఇచ్చాడు, ఆయన నెరవేర్చింది కాబట్టి ఆయన ఆయనను మన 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 జా మాదిగ జాతి మొత్తం.
అయితే ఈ పోరాటంలో అనేక మాదిగలు అమరులు కావడం, మళ్లీ పోరాటం కృష్ణ మాదిగ నాయకత్వంలో ఉధృతం, కేసులు, ఇలా అనేక ఇబ్బందులు పడ్డది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
ఫార్టీ వన్ క్లాస్ చదువు కూడా రిజర్వేషన్ ముఖ్యంగా ఎస్టీలు రావడం జరిగింది. కానీ ఆ ప్రిన్సిపల్ను ఆ ప్రిన్సిపల్ను దాదాపు నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు వరకు రాజ్యాంగం అయితే అరవై ఐదులోనే ఏదైతే బేసిక్ ప్రిన్సిపల్ మీద పేదరికము, ఆర్థికంగా ఎదగాలి, సమానత్వం రావాలని చెప్పి రిజర్వేషన్ తీసుకొచ్చిండ్రో ఆ ప్రిన్సిపల్.
ఈరోజు మాదిగలకు అంత ఆనందదాయకము. వాళ్ళ మాదిగలు ఒక్కరే కాదు, ఉపకులాలందరికీ ముదిరాజంగము, మేసరి, మనిషి, మాస్తి, ఇటువంటి బైండ్ల, బిట్లు, ఇటువంటి కులం.
ఏది ఏమైనా సుప్రీంకోర్టు తలుపు తట్టడం, దాంతో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు మాదిగ వర్గీకరణపై ఒక తీర్పునివ్వడం చాలా ఆనందమని, హర్షమని కూడా చెప్పవచ్చు. ఇది మాదిగ కులాలలో, మాదిగ ఉపకులాలలో ఆనందాన్ని నింపిందని కూడా చెప్పుకోవచ్చు.
పదకొండు మందితో ప్రారంభించినటువంటి ఉద్యమం హైదరాబాద్ మొత్తం చిత్రవందనంగా చేసేటటువంటి విధంగా తయారు చేసి ఆ సమయంలో సీటు మీద కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సాక్షాత్తు దిగొచ్చి మందకృష్ణాన్ని చేసేటటువంటి ఫలితానికి మరి విరమించండి.
యాప్ హైదరాబాద్ మొత్తం తిరిగినాం. బాగా యాప్.
మద్దతు ఇచ్చిండు. ఎందుకంటే వాళ్ళు మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఆ పార్టీలు మోసం చేసిన పర్లేదు కానీ వాళ్ళకు మద్దతు తెలిపిండు. అరే చేస్తామని చెప్పిండు కదా, వాళ్ళకు మద్దతు ఇద్దాము, మనము ఎలక్షన్లో వాళ్ళకు టైం ఇద్దామని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళకు సహకారం ఇచ్చిన మాదిగ జాతి మొత్తము మోసం, మాదిగ జాతిని మొత్తం మోసం చేసింది అనేక పార్టీలు. కానీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఈ.